ఇదొకటి వినండి.
ఏమో ఎవరు చేశాడో. నా సంతాపం, నా సంతాపం కదా, నాకు బాధ కలుగుతుంది. నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు మా పార్టీ వక్తలందరూ.
సంతాపంట, అహంకారం అంటే ఇదే.
సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న, ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో అబద్ధమో నాకేం తెలుసు. అతను ఎలా టప్పులు కొట్టేసుకున్నాడో ఎవరికి తెలుసు, తెలియదు కదా. ఎందుకంటే కరెంటు పోయింది, దండలు ఉన్నాయంట, ఆ దండల్లో వాళ్ళే రాయిపెట్టి కొట్టుకున్నాడేమో లేదా.
అతనే కొట్టుకున్నట్ట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లా మాట్లాడాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా పెట్టాడు. ఆయన ఏమేమి అన్నాడు, ఏమేంటి అన్నాడు అనేది మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుందాము. ఇట్లాంటి మాటలు అంటుంటేనే ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు. పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతుంటే ఒక మనిషిని చూస్తుంటే ఆ మనిషి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని దాన్ని బట్టి ఏంటంటే అతని క్యారెక్టర్ ఏంటి, అతనికి ఎంతవరకు రిలయబిలిటీ ఉంది, ఇవన్నీ చూస్తారు. అంతేగాని డెఫినెట్గా పెళ్ళిళ్ళ గురించి తప్పకుండా ఆలోచిస్తారు, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుంటారు. అందుకని అట్లాంటివి ఏమైనా డ్రాబ్యాక్స్ ఎంత మనము పోరాడినా కానీ ఇది మంచిదేను, అదేంటి మనకు తెలీదా, ఇది చట్టం ప్రకారమే చేసుకున్నాం కదా, చట్టం వేరండి, ఒక నైతిక విలువలు వేరండి. చట్టం అనేది చట్టంగా ఇప్పుడు ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు, ఎంతమందికైనా విడాకులు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, విడాకులు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాం, అది చట్టం చెబుతుంది. కానీ ఏంటంటే బతికుండగానే, పెళ్ళాలు బతికుండగానే పెళ్ళిళ్ళు చేసుకోవటం అనేది ఈయన చేశాడు కాబట్టి ఇది ఏంటి, ఇది ఒక బ్యాడ్ ప్రెసిడెంట్, బ్యాడ్ ఉదాహరణ కింద లెక్క వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు అనమాట. నా జగన్ నేను ఎన్నైనా పెళ్ళిళ్ళు చేసుకుంటాను, వీలుంటే 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాను, 3 కాదు 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాను, కావాలంటే నువ్వు కూడా చేసుకోమని చెప్పి ఒకసారి ఇదే పవన్ కళ్యాణ్ ఎగిరి బాగా ఊగిపోతూ మాట్లాడాడు. అయితే నిన్న ఇట్లాంటి మాటలు మాట్లాడాడు కాబట్టి నిన్న ఈయన భీమవరంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, 4 ఏళ్లకు ఒకసారి 5 ఏళ్లకు ఒకసారి పెళ్ళిళ్ళను మార్చినట్టు పెళ్ళాలను మార్చినట్టు నియోజకవర్గాలను కూడా మార్చడం ఎందుకని అడిగితే బీపీ పెరిగిపోతుంది ఆ పవన్ కళ్యాణ్కి, ఆ దత్తపుత్రుడికి. ఇలా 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 కాళ్ళు ఇలా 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 అని అని యాక్షన్ చేస్తూ మాట్లాడాడు. కాళ్ళు ఊపేస్తాడు, చేతులు ఊపేస్తాడు, తల ఊపేస్తాడు, అన్నీ ఊపేస్తాడు. ఆయన బీపీని తట్టుకోవటం చాలా కష్టం. ఇలా అడిగినందుకు చంద్రబాబుకి కూడా కోపం వస్తుందండి, దత్తపుత్రుడికి కూడా కోపం వస్తుంది, సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారి వదిన గారికి కూడా కోపం వస్తుంది, బాబు ఇతరత్ర భజంత్రీలు అందరికీ కూడా పిచ్చి కోపం వస్తుంది, వాళ్ళంతా ఊగిపోతారనమాట. అందుకే ఈనాడు ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో పూనకం వచ్చినట్టు రాసేస్తూ ఉంటారు అని చెప్పి నిన్న చాలా విరుచుకుపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటివన్నీ వాళ్ళు రాసే రాతలు, వాళ్ళ ఫ్రంట్ పేజీలో రాసే రాతలు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వదినమ్మ గారు మాట్లాడిన మాటలు, లేకపోతే వీళ్ళ చేష్టలు, వీళ్ళ మాటలు, వీళ్ళు ఇట్లాంటివన్నీ నువ్వు ఏదో గులకరాయిట కొట్టుకున్నాడేమో మాకేం తెలుసు అని అంటున్నాడు ఈ పెద్ద మనిషి. అంటే సినిమా వాళ్ళంటే ఏదో పైనుంచి దిగి వచ్చిన దేవుళ్ళు అని వాళ్ళు అనుకుంటూ అందరూ అనుకోవాలి, సినిమా వాళ్ళు ఇట్లాగే అనుకుని ఏదో వాళ్ళు గనక భగవంతుడి స్వరూపాలు, మేం చెప్పిందే వినాలి, మేం చేసిందే చూడాలి అనే రకాలన్నమాట. అందుకని ఒక సంతాపం అంటున్నాడు. అసలు అంత మనిషికి అంత అహంకారం చూడండి, మనిషికి ఎంత ఎద్దేవా వెటకారం, అసలు ఎంత ఎట్లాంటి మాట సంతాపం తెలుపంటే మళ్ళీ ఏదో నాలుక ఖర్చుకుంటుంటే ఆ పక్కన భజంత్రీలు అందరూ ఇద్దరు ఉన్నారు, ఆ మనోహరును ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, నవ్వుతున్నారు, అబ్బాయి ఎంత గొప్పగా మాట్లాడాడు మా వాడు, మా లీడర్ ఎంత. అందుకే కాలుతుంది, కాలి మాట్లాడతాడు, మళ్ళీ కాలి జగన్ సమాధానం ఇస్తాడు, జగన్ సమాధానం ఇచ్చేసరికి మళ్ళీ ఊగిపోయి మళ్ళీ మళ్ళీ మాట్లాడతాడు. అందుకే తల ఊపేస్తాడు, కాళ్ళు ఊపేస్తాడు, చేతులు ఊపేస్తాడు, మొత్తం అసలు ఇలా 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 అన్నీ ఊపేస్తూ ఉంటాడు. అసలు బీపీ తట్టుకోలేకపోతున్నాడు, అసలు ఆ బీపీని చూసి మనం తట్టుకోలేకపోతున్నాం అని అన్నాడు. కాబట్టి ఏంటంటే వదిలిపోయింది కదా ఇప్పుడు మనం. అందుకే పబ్లిక్లో ఉన్నప్పుడు ఏం చేయాలి, ఆచితూచి మాట్లాడాలంటారు. ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే ఇదే అంటారు. ఎందుకంటే ఎట్లయినా ఇంకా మనకి రాజకీయ భవిష్యత్తు లేదు అనేది అర్థమైపోతున్నది. కాబట్టి ఏంటంటే ఆయన బాధంతా ఏంటంటే ఈ చిందులేసి నాలుగు చిందులేసి ఏదో పక్కన ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఈ పక్కన ఆ పక్కన మనోహర్ మరి అంత అనుభవజ్ఞుడు, మరి స్పీకర్గా పనిచేశాడు, అది కూడాను రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసిన మనిషి. అసలు కొంచెం అన్నా కూడా కాస్త కూడా ఇంగితం అక్కర్లేదా మనుషులకి, ఇట్లా మాట్లాడకూడదు, నువ్వు తప్పు, ఇట్లాంటి మాట్లాడకూడదు, ఏం మాట్లాడుతున్నావు, సంతాపం ఏంటి, లేకపోతే ఇట్లా సొంతగా రాళ్ళతో ఎవడన్నా కొట్టుకుంటాడా? ఎవరికి ఎవరి సరదా వాళ్ళకి, అంతేగాని ఇదిగో ఇట్లా మాట్లాడుతున్న మూలంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడతారు. ఆయన ఇట్లా మాట్లాడగానే సోషల్ మీడియా అంతా కూడా తగులుకుంటుంది, ఆయన అన్నాడు ఆయన అన్నాడని ఎవరైతే అనాలనుకున్నారో అన్నీ కూడాను అనేసేసి అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అంటారు. కాబట్టి ఏంటంటే ఎందుకంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అంటాం అనేది. ఎందుకు అంటే మరి అన్యాయంగా మాట్లాడుతుంటే మరి అన్యాయాన్ని ధిక్కరించకపోతే ఇట్లాగే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవాళ కాకపోతే రేపైనా ఆపుకుంటాడు ఇతను ఇట్లా మాట్లాడుకోవటం అనేది. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కాస్త జాగ్రత్తగా మాట్లాడుకుని మనం ఎక్కడున్నామని ఒక సోయిలో మాట్లాడి ఒక సోయి ఒక స్ఫురణలు మాట్లాడితే మనుషులకి బాగుంటుంది, అసహించుకోవటం ఆపుతారు. లేకపోతే ఎక్కడ చూసినా ఇట్లాగే చూడటానికి వస్తారు, చాలా అసహించుకుని వెళ్ళిపోతారు అవతలకి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.